బాబాయ్ గారు మీ పేరండి?
నా పేరు కోటేశ్వరరావులే.
ఏం చేస్తుంటారు?
ఏం చేస్తాం, పొలమే.
వ్యవసాయం పని. ఎలా ఉందండి మరి రైతులకు ఏ విధంగా ఉంది? చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 9 నెలలు అవుతుంది. మరి రైతుల పరిస్థితి ఏ విధంగా ఉందంటారు?
మనిషికి ఒక విధంగా మాట్లాడతారు, వాడి బుద్ధి వాడిదే. రైతుకి ఒకడేం లాభం ఉన్నదంటాడు, ఒక లాభం లేదంటాడు, రకరకాలుగా ఉంటుంది. ఇవన్నీ అనుకునే కావులే, సాధ్యమయ్యేవి.
అంటే మరి ఈయన వచ్చిన తర్వాతనే మిర్చి పంటకు అనేది ధరలు అనేవి తగ్గాయనేసి కొంతమంది మాట్లాడుతున్నారు, నిజమేనా?
అది ఎవరు ఏం చేయలేము మరి, ఏం అర్థం కావట్లే మరి. ఆయన తెలవాల్సిన ఏందో కూడా ఎవడు ఏం చేసేది అర్థం కావట్లేదు.
అంటే ఏడు పంట అనేది కొంచెం ఎక్కువగా పండటం వల్లే ధర అనేది లేదంటున్నారు, నిజమేనంటారా?
పంట ఎక్కువ లేకపోయినా ధరలు
అర్థం కాలేదు.
పంటలేది అర్థం కావట్లే. పంట ఎక్కువైంది తెలియట్లా, పంట తక్కువైంది తెలియట్లేదు, కానీ ధరలు లేవు లే మాట నిజమే.
కానీ రైతుకైతే ఇబ్బందికరంగా ఉందంటారు.
అవును, అంతే.
ఓకే. మరి ఇంకా ఈ సూపర్ 6 అన్నారు కదండి, 6 గ్యారంటీలు. ఈ 6 గ్యారంటీల సంగతి ఏంటంటారు ఇంకా?
అవన్నీ మనం చెప్పుకునే కావు, మేము చెబితే ఏమైతేలే కానీ అవన్నీ వాళ్ళు వాళ్ళు వేసి మామూలుగా అవి ఎవడు ఏమయ్యేది కూడా మనకు తెలుసావు. అవి ఏం చేస్తారో ఎవరు ఏం చేస్తారో.
అంటే రైతు భరోసా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనేమో రైతు భరోసా 13,500 అంటే ఈయన వచ్చిన తర్వాత ఏకంగా 20,000 అన్నారు. దాని సంగతి ఏంటంటారు?
ఆయన 13 ఏళ్ళంగానే రైతుకి ఇంత పొడిగా దిగబడిపోదు, ఈయన 27 ఏళ్ళంగా ఇంత పొడిగా దిగబడిపోదు. 20,000 10,000 రైతులకి ఏం ఆధారం అయిద్దిలే కానీ అసలేది అనేది ఇప్పుడు కారణం అనేది ఇప్పుడు నువ్వు అన్నది ధరలుంటే ఏదైనా రైతు ఉపయోగిస్తాడు. కానీ రైతు వల్ల వీళ్ళు వేసే డబ్బులు ఏమైతే ఒక వ్యవసాయంలో నాగలు దున్నంత లేదు. ఆయన
అంటే నిరుడు జగన్మోహన్ రెడ్డి టైంలో కాలువ అనేది రాక పంట అనేది తక్కువగా పండటం వల్ల ధర ఎక్కువగా ఉంది, ఏడు పంట ఎక్కువగా పండటం వల్ల ధర అనేది తక్కువగా ఉంది అంటున్నారు కదా.
లేదు లేదు, పంట నీడు కూడా బాగానే పండిందిలే, పంట తక్కువేం లేదు. కాకపోతే వాటి ఉత్పత్తి వల్ల అవి అయినాయిలే కానీ పంటల గురించి ఏముందిలే.
ఓకే.
వాటి కాలం వచ్చి ఉత్పత్తి అయింది కాదు, ఇది కూడా అన్ని రకరకాలుగా కొట్టుకొని కొట్టుకొని అయ్యే కావులే మామూలు.
ఇంక కందుల పరిస్థితి ఏంటంటారు? మొక్కజొన్న కావచ్చు, పొగాకు కావచ్చు.
కందులు పంట దిగుబడి తక్కువే, పంట దిగుబడి తక్కువే పంట కూడా కందులు
మరి ధరలు ఏమాత్రం ఉన్నాయండి? మిర్చికి ఎంత ఉన్నాయి, పత్తికి ఎంత ఉన్నాయి, కందులు ఎంత ఉన్నాయి, మొక్కజొన్న, పొగాకు?
అన్నీ దిగజారిపోయినాయి. వాడికి చేసే పనులు ఆ పనులన్నీ బాగానే ఉన్నాయి అనుకుంటారు కానీ ఈ పనులల్లో మటుకు దిగజారిపోయింది అనే వారం అంతా.
ఓకే. ఇప్పుడు కొత్తగా వీళ్ళు రేపు ఉగాదికి ఉచిత బస్సు ప్రయాణం ప్రవేశపెడతామంటున్నారు. ఈ ఉచిత బస్సు ప్రయాణం ప్రవేశపెడితే ఉపయోగం ఉంటుందంటారా?
ఏది ఇంకా ఉపయోగమైన జరుగుతుంటే చెప్పలేము, అది జరుగుతుంటే తెలుస్తుంటుంది. కానీ నిన్న ఒకసారి కొడితే మటుకు ఏమైందిలే, వాళ్ళు కొట్టినా ఏముందిలే.
ఎవరు కొట్టలే కదండి. ఇప్పటికైతే ప్రభుత్వం అయితే పర్లేదంటారు. ఈ 8-9 నెలల కాలం వ్యవధిలో పరిపాలన అయితే మంచిగా ఉందంటారు.
మనిషి పద్ధతులు ఆయన బాగానే ఉన్నాయి కానీ రైతుల పద్ధతులే బాగాలేవు.
ఓకే.
ఈ పంటల్లో తేడాలు పడ్డాయి.
Okay. Thank you అండి.
సరే ఇంకా జరగపోయినాయి. సరే నేను చెప్పింది.